బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాః అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాన్ భవేత్. శ్రీ హనుమత్ స్మరణాన్ భవేత్. జై హనుమాన్, జై జై హనుమాన్.
జై జై హనుమాన్.
హనుమాన్ దీక్ష స్వాములందరికీ, హనుమాన్ దీక్ష కుటుంబ సభ్యులందరికీ తిరుపతిలో జరిగినటువంటి కోటి హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞంలో పాల్గొని అనేక అనేక జిల్లాల నుండి, గ్రామాల నుండి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా మేము ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. మీరు తీసుకునేటువంటి దీక్ష ద్వారా మీ మీ కుటుంబాలు, మీ పిల్లల భవిష్యత్తు రాబోయే తరాలకి అందించాలని అద్భుతమైనటువంటి మహాయజ్ఞం నభూతో నభవిష్యతే అన్నట్లుగా వెంకటేశ్వర స్వామి వారికి మన ఆంజనేయ స్వామి వారు చెప్పి హనుమత్ దీక్షాపీఠానికి ఒక అద్భుతమైన లడ్డూని పంపించారు. ఆ లడ్డూకి అందరికీ అందించాలి, అందించాలి, అందించాలి అని చెప్తే వేలాది మంది తరలి రావడం చాలా ఆనందదాయకం. మరి జిల్లాల నుంచి వచ్చినటువంటి హనుమాన్ దీక్ష ప్రతినిధులకు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేకంగా మేము అభినందనలు తెలియజేస్తూ, అక్కడ ఆర్గనైజ్ చేసినటువంటి పెద్దలకి, శ్రీమాన్ ఎస్ఎస్సి ఛానల్ వారికి ప్రత్యేకంగా సిద్దిపేట నుండి తీసుకురావడమే కాకుండా దగ్గరుండి నడిపించినటువంటి అందరికీ కూడా పేరు పేరున మేము హనుమత్ దీక్షాపీఠం తరపున అభినందనలతో అనేక మంగళాశాసనాలు అందిస్తూ, మళ్ళీ మళ్ళీ ఈ అవకాశం రానటువంటిది, అది త్వరలోనే మనం అయోధ్యలో కలుద్దామని చెప్తూ మీ అందరికీ అనేక మంగళాశాసనాలు అందిస్తూ జై శ్రీరామ్, జై హనుమాన్, Bharat మాతా కీ భారత్ మాతా కీ వందే మాతరం.
జై శ్రీరామ్, jaihanuman, వందే మాతరం.